జై శ్రీరామ్. రాజకీయంగా రెండు విషయాలు మేధోమథనానికి గురవుతున్నాయి. అంటే మేధావి వర్గము, ముఖ్యంగా యువకులు దీని గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఒకటి, amarica ప్రపంచానికి దూరం అవుతోంది ట్రంప్ మూలంగా అనేది మొదటి పాయింట్. అంటే పొమ్మని లేక పొగబెట్టినట్టు, లేకపోతే ఒంటెద్దు పోకడ పోయి మొండ్రు బాబులు చేసి ఒక వ్యవస్థను మెల్లిమెల్లిగా తన చేతుల్లో ఉందనుకున్న వ్యవస్థను నీరుగార్చి అసలు తన దేశాన్ని ఎటు తీసుకెళ్తున్నాడో తెలియని పరిస్థితి లోపల ట్రంప్ ఉన్నాడు అన్న ఆరోపణలు వస్తున్నాయి, విమర్శలు వస్తున్నాయి. ఇది amaricaలో ఉన్న భారతీయులైతే ఖచ్చితంగా విమర్శిస్తున్నారు ట్రంప్ను. సరే, amaricaలో ఉన్న భారతీయులు విమర్శిస్తున్నారంటే వాళ్ళందరూ ఇక్కడి నుంచి పోయిందే నాలుగు డబ్బులు సంపాదించుకోవడానికి లేదా వృత్తిరీత్యా వెళ్ళారు కాబట్టి వాళ్ళకు 4 రూపాయలు మిగిలితే లేదా $4 మిగిలితే సంబరం అన్న ఆలోచనతోటి వాళ్ళు అని ఉంటారేమో. అలా కాదు, amarica పౌరులైన వేరే దేశస్తులు కానీ లేదా amarica పౌరులు కూడా ట్రంప్ని ఇప్పుడు అవహేళన చేసే పరిస్థితి వచ్చింది. చిచి, ఇంకెందుకు కొట్టేశాంరా బాబు అనే పరిస్థితి వచ్చింది. ఇది కారణం. ఎందుకు కారణం అంటే తెలిసిపోతుంది కదా. ఆ దేశం మీద అంత ట్యాక్స్, ఈ దేశం మీద ఇంత ట్యాక్స్, ఇక్కడ అంత ట్యాక్స్, 100, 25, 50, 10, 17, 20, ఎక్కడ దోసినట్టు అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆర్డినెన్స్ మీద సంతకాలు పెట్టేస్తున్నాడు. దీనివల్ల నష్టపోతున్నది ఎవరు? ముందుగా నష్టపోతున్నది ట్రంప్. అది ట్రంప్కు అర్థం కావట్లేదు కావచ్చు. రాజకీయంగా మళ్ళీ అతను ఎదగడానికి అవకాశం లేదు, ఇది అయిపోయింది, దీంతో అతని చాప్టర్ క్లోజ్. కాబట్టి ఇక ఆయన పార్టీకి ఏమన్నా మేలు చేస్తాడా చేయడా అనేది అతను ఆలోచించుకోవాల్సిన అంశము, వాళ్ళ పార్టీ ఆలోచించుకోవాల్సిన అంశం. మొత్తానికి జేడీ వాన్స్కు చాలా అద్భుతమైన రూట్ క్లియర్ చేసి పెడుతున్నాడని చెప్పి అంటున్నారు, లేదా జేడీ వాన్స్కు అసలు లైఫే లేకుండా చేస్తున్నాడు అని చెప్పి కొందరు అంటున్నారు. అంటే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే, ఈ పాకిస్తాన్లో నూనె ఆయిల్ వచ్చింది, సరే వస్తే తీసుకుంటా కావచ్చు. బెలూచిస్తాన్ అడుగుకుంటాడు, బెలూచిస్తాన్ ఆల్రెడీగా ప్రత్యేక దేశం అవుతుంది. చలో బెలూచిస్తాన్ చాలా చిన్న పార్టు, చిన్న దేశం, దాని మీద 2 బాంబులు ఎత్తంటావా లేకపోతే దగ్గర తీసుకొని అలై బులై తీసుకుంటే వాడు లొంగిపోతాడు అనుకుందాం. సరే, వాటి కోసము భారతదేశం మీద ప్రత్యక్షంగానో పరోక్షంగానో పన్నులు వేసి ఈ చర్య తీసుకోవడం అవసరమా? అంటే ఇంటర్నేషనల్గా బ్రిక్స్కి సంబంధించిన వ్యవస్థ amaricaకు వ్యతిరేకంగా గొప్పగా తయారవుతుంది, ఆల్టర్నేటివ్ తయారవుతుంది, దాన్ని తట్టుకోలేకపోతుండు. ఇప్పటికే ఏ దేశంకైనా ప్రపంచంలో ఏ దేశంకైనా అంతో ఇంతో అప్పు ఉంది. కొందరు బయటపడతారు, కొందరు బయటపడట్లేదు, కొందరు ప్రభుత్వాలు బయటపడకపోయినా కొన్ని మన భారతదేశం లాంటి చోట్ల కొన్ని తెలిసిపోతాయి ఆటోమేటిక్గా.
అలాంటి పరిస్థితి లోపల ఇప్పుడున్న నేపథ్యం లోపల ట్రంప్ చేస్తున్నది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఈ పన్నులు అనేటివి మెల్లిమెల్లిగా పెంచుకుంటూ పోవాలి, లేదా ద్వైపాక్షిక సంబంధాల ద్వారా లేదా వాణిజ్య సంబంధాల ద్వారానో దీన్ని పరిష్కరించుకునే ఆలోచన ఉండాలి. కానీ ఇట్లా చేస్తే ఎవరు లొంగుతాడు? మోడీ గిట్ట లొంగుతాడని. మోడీ లొంగినట్టే భారతదేశం లొంగినట్టే కదా, భారతదేశం తలొగ్గినట్టే కదా. మోడీ ఒక్కడు తలొగ్గిండు అంటే భారతదేశం తలొగ్గినట్టే. భారతదేశం తలదించుకునే పరిస్థితి మోడీ తీసుకొస్తాడా? తీసుకురాడు. ఎంత కష్టమైనా ఎన్ని ఇబ్బందుల పాలైనా స్వయం మన పని మనమే చేసుకోవాలి, మన ఉత్పత్తి మనమే చేసుకోవాలి అని కనుక అనుకుంటే ఎట్లా ఉంటుంది అమెరికా పరిస్థితి? ఇలాన్ మస్క్ ఏమన్నా అమెరికాలో పుట్టిండా? ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో పుట్టి వచ్చినాడుగా. సత్యనాదెల్ల గిట్ట ఏమైనా అమెరికాలో పుట్టిండా? సుందర్ పిచాయ్ గిట్ట ఏమైనా అమెరికాలో పుట్టిండా? వీళ్ళందరూ అక్కడ అవకాశాలు ఉన్నాయి కాబట్టి పోయినరు. ఆ అవకాశాలు ఇంకో దేశం ఇస్తే అక్కడ కూడా పోతారు. వాళ్ళు ఏంది, they are business men, business people వాళ్ళందరూ కూడా. సో అమెరికాకు సంబంధించి donaldtrump చేస్తున్న ఒంటెద్దు పోకడలు, పిచ్చి పిచ్చి వేషాలు, రాజకీయ కుప్పిగంతులు అమెరికాలో కూడా ఎవరు సహించడం లేదని చెప్పి చాలా నమ్మకంగా తెలుస్తున్నది. దాంతో పాటుగా ఇంకా చెప్పాలంటే ప్రపంచ దేశాలు కూడా ట్రంప్ను అసహించుకునే పరిస్థితి వస్తున్నది. కొద్ది రోజుల తర్వాత నేనే మీ దేశంకి వస్తా పోయి నన్ను రమ్మనూరు అని ఉత్తరాలు రాసే పరిస్థితి ట్రంప్కి వచ్చేటట్టు ఉన్నదని చెప్పి చాలామంది అంటున్నారు. చూద్దాం ట్రంప్ విషయం ఎలా ఉంటుందో, ఆ తుగ్లక్ పాలన ఎలా ఉంటుందో ఇక చూడాల్సిందే. ఇక రెండవ అంశం, ఈసీ తప్పు చేసింది, ఈసీ దొంగ ఓట్లు బీజేపీ కోసం తయారు చేసి పెడుతోంది అని rahulgandhi అంటున్నాడు. సరే అంటున్నాడు, ఈసీకి ఆధారాలు ఇవ్వచ్చు కదా. ఈసీకి ఆధారాలు ఇస్తే నష్టం ఏమున్నది? పోనీ ఈసీకి ఆధారాలు ఇచ్చే అవకాశం లేదు, కనీసం సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు కదా. సుప్రీంకోర్టు మీద అయితే నమ్మకం ఉంది కదా మీకు. ఎన్నో ఇప్పటికీ 30-40 కేసులలో బెయిల్ దొరికింది కదా సుప్రీంకోర్టులో, మీరైతే నమ్మొచ్చు కదా. మరి మీరెందుకు ఇబ్బంది పడుతున్నారు సుప్రీంకోర్టుకు పోవడానికి? సుప్రీంకోర్టు బీహార్ ఇష్యూలో కూడా ఆల్రెడీగా చెప్పింది, చనిపోయిన వాళ్ళు ఎవరైనా 15 మంది, కనీసం 15 మంది ఉంటే వాళ్ళు చనిపోయిన వాళ్ళ లిస్టు మా దగ్గర పెట్టండి, మేము చూస్తాము, తర్వాత నిర్ణయం తీసుకుందామని. ఆ కోణంలో ఆలోచిస్తే ఏమన్నా బాగుంటుందేమో కానీ ఇదేంది, ఏమి లేదు, జనం లోపడుకోవాలా, ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి విమర్శించాలా. ఆ విమర్శించడం వల్ల నష్టపోతున్నది ఎవరో అసలు rahulgandhiకి అర్థమవుతుందా అనేది ఒక ప్రశ్న వస్తున్నది. నష్టపోతుంది కాంగ్రెసే, ఇండి కూటమే నష్టపోతుంది. నిజానికి ఇంకెవరు నష్టపోవట్లే. ఈసీ తన పని తాను చేసుకుంటుంది. చెప్తుంది కదా, మీరు అన్న ప్రతిసారి కౌంటర్లు ఇచ్చుకుంటూ పోతే ఇదే పని వాళ్ళకి. ఇంకా అయినా ఈ రోజు కూడా కౌంటర్ వచ్చింది, వాళ్ళు ఈ రోజు కూడా చెప్పేసారు లేదు అట్లాంటిది ఏం లేదు, ఇట్లాంటివి ఏం అట్లాంటివి జరగట్లేదు అని చెప్పి చెప్పారు. ఇంకేం చేయాలా అంటే మీరు చెప్పింది సై అని చెప్పని ఎక్కడెక్కడ పని ఆపోయానా అంటే విదేశీ ఓట్లన్నీ కూడా ఇప్పుడు భారతదేశంలో ఉండానా?
రోహింగ్యాలే కానీ, బంగ్లాదేశీలే కానీ, లట్టు పొట్టు కాశ్మీర్, పాకిస్తాన్, కాశ్మీర్ కాదు సారీ, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇంకెక్కడో ఎక్కడో వాళ్ళందరూ కూడా ఓట్లు ఇక్కడ ఉండా అదే ఆ ఓట్లతో గెలవాలనుకుంటుర్రా? భారతదేశం ఏమన్నా కానీ అధికారం కావాలన్నా అనే ప్రశ్న వస్తే కాంగ్రెస్ దగ్గర సమాధానం లేదు. మీ దగ్గర ఉన్న ఒకే ఒక మార్గము, మీరు పోయేది ఉంటే సుప్రీంకోర్టుకు పోవాలా. సుప్రీంకోర్టులో కూడా మీ యొక్క అర్జీ పెట్టుకోండి, ఆధారాలు చూపెట్టండి, వాళ్ళు పిలిపిస్తారు, ఈసీని పిలిపిస్తారు, మాట్లాడిపిస్తారు, అవసరం అనుకుంటే స్టే ఇస్తారా లేకపోతే ఇంకేం చేస్తారో చేస్తారు. అట్లా కానీ ఇదన్నీ పోయింది, మైకు దొరికింది కదా అని చెప్పి మాట్లాడేసుకుంటా ఇష్టం వచ్చినట్టు చెప్పేసుకుంటా పోతే ఉత్తర ప్రగల్భాలు అంటారు ఎవరైనా కూడా అవన్నీ. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఈ రెండు విషయాల్లో పాట ఈ ప్రపంచవ్యాప్తంగా ఆలోచిస్తే ట్రంప్ చేస్తున్న వ్యవహారం కూడా కరెక్ట్ కాదు. భారతదేశానికి వస్తే ఎల్ఓపి rahulgandhi కూడా చేస్తున్నది ముఖ్యంగా ఈ విషయంలో కూడా ఎలక్షన్ దొంగ ఓట్లు అని చెప్పని ఎన్నికల కమిషన్ బీజేపీకి సపోర్ట్ చేస్తుందని చెప్పి దొంగ ఓట్లను తయారు చేస్తుందని చెప్పి చెప్పడం కరెక్ట్ కాదు. ఏదున్నా న్యాయ వ్యవస్థ ఉంది, రాజ్యాంగ వ్యవస్థ ఉంది, దాని ప్రకారం పోతేనే అందరూ బాగుంటారు, అందులో మనం ఉంటామని చెప్పి అర్థం చేసుకోవాలని చెప్పని మేధావి వర్గం చెప్తుంది. జై శ్రీరామ్.